ఈ స్క్రీన్ షాట్ ని ఒకసారి అబ్జర్వ్ చేయండి. మన టెలిగ్రామ్ డిస్కషన్ గ్రూప్ లో చాలా మంది పదహారు రూపాయలకి స్మార్ట్ వాచ్ కొని దాన్ని చేతికి పెట్టుకొని నన్ను ట్యాగ్ చేస్తూ ఒక గ్రూప్ లో మెసేజ్ పెట్టారు. అలాగే ముప్పై వేల రూపాయల సోనీ సౌండ్ బార్, ఇదైతే చాలా మంది మల్టిపుల్ ఆర్డర్స్ చేశారు. రెండు వేల రెండు వందలకు రెండు వేల నాలుగు వందలకు వచ్చింది. అండ్ వీటి స్క్రీన్ షాట్లు కూడా చాలా ఉంటాయి మన గ్రూప్ లో, ఒకసారి చెక్ చేయండి. అలాగే యాభై వేల రూపాయల ఐకూ స్మార్ట్ ఫోన్ అరౌండ్ పదిహేడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది, మోటోరోలా ఫోన్ ఒకటి రెండు వందల ఇరవై రెండు రూపాయలు, ఐఫోన్ ఫిఫ్టీన్ ప్రో మ్యాక్స్ పదమూడు వందల యాభై రెండు రూపాయలు, పదహారు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఇలాంటివి చాలా వరకు సూపర్ సూపర్ డీల్స్ అనేవి వస్తూ ఉంటాయి. ఇవి రెగ్యులర్ టైమ్స్ లో ఇలా వస్తే సేల్స్ టైమ్ లో ఇంతకి పదింతల రెట్లు మనకి డీల్స్ అనేవి వస్తూ ఉంటాయి. మే ఒకటో తారీఖు నుంచి మీకు అమెజాన్ ఫ్లిప్కార్ట్ లో సమ్మర్ సేల్స్ అనేవి రాబోతున్నాయి. ఈసారి ఇంతకు మించి అంతకు మించి డీల్స్ మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అదే కాకుండా సమ్మర్ సేల్స్ కాబట్టి సమ్మర్ ప్రొడక్ట్స్ లైక్ ఏసీలు, కూలర్లు, రీఫ్రిజిరేటర్లు ఇలాంటితో పాటు స్మార్ట్ ఫోన్లు, ఐఫోన్ లాంటివి చాలా వరకు డీల్స్ వస్తూ ఉంటాయి. అందరికీ వస్తాయి అంటే అందరికీ రావు, కొంతమందికి ఇలాంటి భారీ భారీ డీల్స్ వస్తుంటాయి. రెగ్యులర్ డీల్స్ అందరికి వస్తుంటాయి, రాకుండా అయితే అసలే ఉండవు. మరి ఇవన్నీ ఎలా తెలుస్తాయి అంటే నేను మన Telegram deals channel link first comment లోను, ఇన్స్టాగ్రామ్ బయోలోను, బ్రాడ్కాస్ట్ ఛానల్ లోను ఇస్తాను. అక్కడికి వెళ్ళి మీరు జాయిన్ అయ్యి మే ఒకటో తారీఖు కంటే ముందు నైటే మీరు యాక్టివ్ గా ఉండాలి. అప్పుడే ఇలాంటి లూట్ డీల్స్ అనేవి మీకు తెలుస్తూ ఉంటాయి. లేదంటే సింపుల్ గా టెలిగ్రామ్ ఓపెన్ చేయండి, సెర్చ్ బాక్స్ లో టెక్ ఫ్యాక్ట్స్ డీల్స్ అని టైప్ చేయండి. దాంట్లో రెండు లక్షల డెబ్బై వేల దాకా ఉన్న ఒక పెద్ద ఛానల్ కనిపిస్తే దాంట్లో జాయిన్ అయ్యి యాక్టివ్ గా ఉండండి. అలాగే మీరు లూట్ చేసిన ప్రొడక్ట్స్ మన డిస్కషన్ గ్రూప్ లో కూడా స్క్రీన్ షాట్లు పంపండి, చాలా మందికి యూజ్ అవుతుంది. దాని లింక్ కూడా ఇస్తాను. ఇన్ఫర్మేషన్ ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. అసలే చాలా పెద్ద పెద్ద డీల్స్ రాబోతున్నాయి కాబట్టి ఇది ఎక్కువ మందికి రీచ్ అయ్యేలాగా చూడండి. ఒక లైక్, ఒక షేర్ అయితే పక్కాగా చేయండి.